అండ్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారికి నా నమస్కారాలు. అండ్ గద్దరన్న అవార్డ్ ఫంక్షన్లో గద్దరన్న పాట లేకపోతే అసలు అది ఫంక్షనే కాదు. గద్దరన్న అంటేనే ఒక పాట, తూట, మాట. గద్దరన్న అంటేనే ఒక తెలంగాణ, గద్దరన్న అంటేనే ఒక ఎమోషన్. సో మీ అందరి కోసం Bandenaka bandi Katti పదహారు బండ్లు గట్టి ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా. బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి, బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నాజీల మించినవురో నైజాము సర్కరోడా. ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నాజీల మించినవురో నైజాము సర్కరోడా. చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ, చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ. నువ్వు ఉండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ, నువ్వు ఉండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ. గోలుకొండ ఖిల్లా కింద, గోలుకొండ ఖిల్లా కింద, గోలుకొండ ఖిల్లా కింద, గోలుకొండ ఖిల్లా కింద. నీ గోరి కడతాం కొడుకో నైజాము సర్కరోడా, నీ గోరి కడతాం కొడుకో నైజాము సర్కరోడా. బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి, బండెనక బండి కట్టి పదహారు బండ్లు గట్టి. ఏ బండ్లు ఏ బండ్లు ఏ బండ్లు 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 ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నా తీల మించినవురో. ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నా తీల మించినవురో నైజాము సర్కరోడా. Thank you thank you thank you thank you so much.
ఒక్కసారి మా అందరి కోసం పొడుస్తున్న తెలంగాణ మా పాట ఒక టూ లైన్స్ పాడితే బాగుంటుంది. రిక్వెస్టింగ్ you, I know ఒక చిన్న షార్ట్ గ్యాప్ కావాలి అంతే కదా. సో మన తెలంగాణ Gaddar ఫిల్మ్ అవార్డ్స్ కార్యక్రమంలో ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ని కనబరిచినటువంటి మంగ్లీకి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షల్ని తెలియజెప్తూ ఉన్నాము. అండ్ ఇంకొక టూ లైన్స్ మన కోసం వినిపించనున్నారు. అండ్ ఆ తర్వాత we're going to continue with the awards ceremony.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణ కోట్లాది ప్రాణమా, బల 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 హ, హు, హ, హు. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా. జై తెలంగాణ,
జై జై Telangana.
జై గద్దరన్న. Thank you so much. గద్దరన్న awards ఎవరెవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా మనస్ఫూర్తిగా. Thank you,
Thank you so much
Thank you,
thank you అన్న.
Mangli. Thank you. Thanks to Mangli and team.
thank you so much Mangli. ఈరోజు Gaddar గారి పేరు మీద తెలంగాణ Gaddar ఫిల్మ్ అవార్డ్స్ని స్థాపించి ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఈ శుభతరుణంలో Gaddar గారిని స్మరించుకుంటూ ఆ అద్భుతమైనటువంటి పాటని అందించినందుకు ధన్యవాదాలని తెలియచెప్తూ ఉన్నాము. అండ్ అలాగే.